కేవలం ఒక్క ఏడాదిలోనే పెందుర్తి మండలం రాంపురం పంచాయతీలో రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు పూర్తి చేయడం ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సంకల్పానికి నిదర్శనమని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. రాంపురం పంచాయతీలో ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలతో రోడ్డు కాలువ నిర్మాణం, అలాగే శ్రీరాంపురం గ్రామంలో కోటి రూపాయలతో తాగునీరు పథకాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం జరిగిన గ్రామ సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దడం, సంక్షేమ పథకాలు పుష్కలంగా అమలు చేయడం చంద్రబాబు పవన్ కళ్యాణ్ సంకల్పమని స్పష్టం చేశారు. వచ్చే నాలుగేళ్లలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధిలో నభూతో న భవిష్యత్తుగా ముందుకు సాగుతామని పేర్కొన్నారు. జనసేన నాయకుడు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్ల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి పని జరగలేదని, కోటను ప్రభుత్వ అధికారులకు వచ్చాక ఒక సంవత్సరంలోనే రెండున్నర కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం విశేషమని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ నాగమణి, జెడ్పీటీసీ దేవి కనకరాజు, మాజీ జెడ్పీటీసీ రెడ్డి రమణ నారాయణరావు, ఎంపీటీసీ గండి హేమబిందు, జనసేన సీనియర్ నాయకులు జగన్మోహన్ పాత్రుడు, ఆర్ఎస్ నాయుడు, పిన్నింటి పార్వతి, గోర్ల అప్పారావు, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ గోర్ల రామునాయుడు, టీడీపీ నాయకులు అరగోపాల తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పెందుర్తి మండలం రాంపురం గ్రామంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించుకోవడం జరిగింది. రెండు అంగన్వాడీ బిల్డింగ్లు అయితేనేమి, ఒక ట్వంటీ కేఎల్ వాటర్ ట్యాంకు భూమి పూజ చేసుకోవటం కానీ, రోడ్లు కానీ, ఏదైతే గతంలో పెద్ద ఎత్తున నియోజకవర్గం మొత్తం ముప్పై కోట్లతో ఎన్ఆర్జీఎస్ రోడ్లు అయితే గ్రాంట్ చేశామో అవి ప్రారంభించుకోవటం. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, చేస్తున్న కొద్దీ చేయాల్సినవి ఉంటాయి. మరి ఎప్పుడైనా కూడా తృప్తి ఏంటి అంటే ప్రజలకు మాట ఇచ్చిన పని చేసినప్పుడే ఏ నాయకుడికైనా తృప్తి. అదే పందాలో మేము ముందుకు పోతా ఉన్నాం. ఈ కార్యక్రమాల్లో భాగస్వాములైన మా ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, మా స్థానిక ఎంపీటీసీ మా హేమబిందు, సీనియర్ నాయకులు రెడ్డి నారాయణరావు గారు, అన్నా గారు, అలాగే గంగునాయుడు గారు. యాక్చువల్గా ఈ కర్మకర్త క్రియ అయితే దీనిలో చాలా పనులకు, రోడ్ల పనులకి వాటికి గంగునాయుడు గారు ఒక ఒక పోర్షన్, తెలుగుదేశం నుంచి రెడ్డి నారాయణరావు గారు అలాగే వారి మిత్రులు కొంతవరకు పెట్టారు. అవి కూడా తొందరలో ప్రారంభించుకుంటాం. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళులాగా చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మరి దానిలో భాగంగానే ఇంకా ఈ నెల తర్వాత మళ్ళీ ఒక ముప్పై కోట్ల రూపాయలు నిధులు రాబోతూ ఉన్నాయి. ఇంకా మిగిలిపోయిన పనులు కూడా ప్రారంభించుకుంటాం. పెద్ద ఎత్తున గతంలో అభివృద్ధి నోచుకొని ఈ ప్రాంతంలో, ఈ రాంపురం గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనేదే మా నాయకుల సంకల్పం. దాన్ని అమలు చేస్తామని చెప్పి మాటిస్తాం.